నమస్కారం అందరికి గాయ్స్, నేనైతే ఇప్పుడైతే బయటికి అయితే వెళ్తున్నా. ఈరోజు ఫ్రైడే అనమాట. ఈరోజు ఇంటి నుంచి వచ్చిన బట్టలు అయితే వేసుకొని బయటికి అయితే వెళ్తున్నా అనమాట. మసీద్కి వచ్చేసిన. ఫస్ట్ అయితే మసీద్ దగ్గర పార్కింగ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇదంతా ఆ లాస్ట్ నుంచి అయితే మొత్తం ఇదంతా పార్కింగ్ అనమాట. ఈ లాస్ట్ పెద్ద ఇల్లు కనిపిస్తుంది, ఆడ వరకు పార్కింగ్లోనే బండ్లు ఉన్నాయి. ఇదైతే మసీద్ అనమాట. నేను వేరే ఏరియాకి వచ్చిన ఈరోజు. ఇక్కడ పెద్ద మసీద్ అయితే ఉంది. ఇదంతా పార్కింగ్. మన ఇండియాలో అయితే ఇంత పెద్దగా అయితే ఉండదు మసీదు. ఇది చూడండి, ఈ పార్కింగ్ మొత్తం ఈ నుంచి ఆ నుంచి పట్టుకొని ఈ లాస్ట్ వరకు అయితే పార్కింగే ఉందన్నమాట. ఇది చూసారా, ఒక బాక్స్ అనేది మసీద్ దగ్గర అయితే బాక్సెస్ ఉంటాయి. ఇవి యూజ్డ్ బట్టలు, అంటే మనం వాడేసి మనం ఇప్పుడు వాడను అనుకున్న బట్టలు అయితే ఈడ వేయాల్సి ఉందంటారు అనమాట. ఈడ వేస్తే ఎవరన్నా వాడుకుంటారు అవి. దాని తర్వాత ఈ మసీద్లో అంత పెద్ద పార్కింగ్లో అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి కదా. ఇది చూడండి, ఇప్పుడు మీరు లోపల పోతే దగ్గర దగ్గర చాలా తక్కువ మంది అయితే కనిపిస్తారు. ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో నలుగురు మంది మసీద్కి వస్తే నలుగురిలో ముగ్గురు వెహికల్స్ వేసుకొని వస్తారు. ఒక్కడు ఏదో ఒక వెహికల్ ఎక్కువైతే వస్తాడు. చూసినారు కదా ఎంతమంది బయట వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, క్రౌడ్ చూడండి ఎంత తక్కువ ఉందో. మసీద్ చూస్తే ఎంత పెద్దగా ఉంది, క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది ఇక్కడ. మన ఇండియాలో అయితే సరిపోదు అసలు స్పేస్. ఇది దాని తర్వాత మా ఫ్రెండ్ కన్ను మలిక్ అయితే ఫోన్ చేసినా వస్తా అని చెప్పేసి అన్నాడు. వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి 2:30కి అయితే 2:20కి అయితే ఫోన్ చేసినా మనోడు వచ్చే లోపల 2:30 అయితే అయిపోయింది. నాకైతే విసుగు వచ్చేసింది. మనోడు వచ్చి వచ్చే లోపల నాకైతే బోర్ కొట్టింది. ఇంకా నేను ఆడ నుంచి బయలుదేరిపోయినా అనమాట. ఆ నుంచి బయలుదేరిపోయి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని అన్నం మాకు లేదని చెప్పేసి తినేసిన టైంకి అయితే వీడియో నచ్చినైతే please like, share and subscribe.